వైజాగ్లో ఏపీ సీఎం చంద్రబాబు మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
ఇప్పటి నుంచి అది స్టార్ట్ అయిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు. నేను డ్వాక్రా సంఘాలని, మెప్మా సంఘాలని ఏర్పాటు చేశా. ఈరోజు చాలా పవర్ఫుల్గా వాళ్ళు తయారయ్యే పరిస్థితికి వచ్చారు. మెప్మా రాష్ట్రంలో ఇరవై రెండు లక్షలున్నారు. వీళ్ళల్లో పద్నాలుగు లక్షల డెబ్బై వేల మందికి ఫోన్లు ఉన్నాయి. అందులో పద్నాలుగు లక్షల ముప్పై వేలు స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. అంటే ప్రతి ఒక్కరూ స్మార్ట్ ఫోన్ పెట్టుకోగలిగారంటే నా కల ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ స్మార్ట్ ఫోన్ ఉండాలి. ఇది ఎసెన్షియల్. ఇల్లు ఎట్లయితే అవసరమో సాఫ్ట్ ఏదైతే ఈ యొక్క స్మార్ట్ ఫోన్ కూడా అదే మరి అవసరం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను రాబోయే రోజుల్లో ప్రూవ్ చేస్తాను, స్మార్ట్ ఫోన్ వల్ల వాళ్ళ ఆర్థిక పరిస్థితులు, జీవన ప్రమాణాలు, is of living ఏ విధంగా పెరిగిందో డెమాన్స్ట్రేటివ్గా ఆంధ్రప్రదేశ్లో చేసి చూపిస్తామని చెప్పి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ సక్సెస్ కారణమైనటువంటి మన వాళ్ళ వాళ్ళందరినీ కూడా మనం అభినందించాల్సిన అవసరం ఉంది. బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీ స్టాక్ కోసం ఒక నమ్మకంతో స్టార్ట్ చేశారు. రెండు వేల ఇరవైలో B S N L cancelled its global tender to ensure India's telecom future would not depend on foreign suppliers అని బోల్డ్ డెసిషన్ తీసుకున్నారు. ఆ తర్వాత తీసుకున్న తర్వాత I I Ts, B S N L, M T N L and T T E C created bold blueprint తయారు చేశారు. టీసీఎస్ కూడా ఇందులో జాయిన్ అయింది. C-DOT, I'm very happy, backbone అవసరమైనటువంటి కోర్ బ్యాక్ బోన్ తయారు చేశారు. Tejas for radio access networks తయారు చేశారు. అదే మరిగా వీళ్ళందరూ కలిసి ఈరోజు ఇలాంటి వండర్ఫుల్ ప్రోడక్ట్ని తీసుకొచ్చారంటే మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఒక్కసారి ఫోర్ జీ వచ్చిన తర్వాత ఇంక ఏది కూడా అసాధ్యం కాదు. ఎవ్రీ టెన్ ఇయర్కి ఒకసారి ఇవి మారుతూ ఉంటాయి. రెండు వేల పది ఫోర్ జీ, రెండు వేల ఇరవై ఫైవ్ జీ, రెండు వేల ముప్పై సిక్స్ జీ, ఇంకా సెవెన్ ఎయిట్ ఏది కావాలన్నా మన వాళ్ళు సుజావుగా తయారు చేసే పరిస్థితి వస్తుంది. ప్రపంచానికే మనం టెక్నాలజీ అందించే రోజు వచ్చిందని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నా.
బిగినింగ్లో కొంచెం కష్టం అవుతుంది. Early trials failed at just ten thousand subscribers. ఆ తర్వాత step one one lakh, step two one million, తర్వాత మూడు మిలియన్, తర్వాత ఫైవ్ మిలియన్, తర్వాత ఇరవై రెండు మిలియన్ సబ్స్క్రైబర్స్ వచ్చే పరిస్థితికి వచ్చారు. ఇది ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్. దీనికి కారకులైనటువంటి టెలికాం మంత్రిని పెమ్మసాని చంద్రశేఖర్ని, అదే మరి సింధియాని, అదే మరి బిఎస్ఎన్ఎల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. Wonderful work you have done. ఇంకొక పక్కన ఒకసారి ఆలోచిస్తే ఈరోజు మనం అందరం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. Why this four G so important? నేను ముందే చెప్పాను, ఎవ్రీ టెన్ ఇయర్స్కి ఇది పెరగ ఇది అవుతూ ఉంది. ఈరోజు వాట్సప్ ఇచ్చాం. వాట్సప్ వచ్చిందంటే దానికి కావాల్సింది ఈ ఫోర్ జీ లాంటి టెక్నాలజీస్ కావాలి. అప్పుడే ఇది స్టెబిలైజ్ అవుతుంది, మనం అనుకున్నట్టు ఇవ్వగలుగుతాం. నాకు బాగా జ్ఞాపకం, నేను ఈ టెక్నాలజీ వచ్చినప్పుడు, డీరెగ్యులేషన్ వచ్చినప్పుడు ఇండియాలో నేనైతే లూసెంట్ టెక్నాలజీకి పోయి బ్యాండ్విత్ స్టడీ చేసి వచ్చాను. అప్పట్లో బిఎస్ఎన్ఎల్ కొంతమంది ఉంటారు, చాలామంది రిటైర్ అయిపోయి ఉంటారు, ముప్పై ఏళ్ళు అయింది కాబట్టి కొంతమంది ఉంటారు. మీరు ఆ రోజు చూస్తే బిఎస్ఎన్ఎల్ కాపర్ వైర్ వాడేవాళ్ళం. కాపర్ వైర్ కట్ చేసుకొని మెల్ట్ చేసుకునేవాళ్ళు కొంతమంది. అలాంటి విషయాలు కూడా మనం చూసాం. అప్పుడు నేను ఫైబర్ చూసి వచ్చి ఇండియాలో ఏ కంపెనీలు తయారు చేయగలుగుతాను ఎదిగితే నాకు గుర్తొచ్చింది టాటా, రతన్ టాటాను కలిచాను. అదే సమయంలో రిలయన్స్ అంబానీని, ధీరుభాయ్ అంబానీని కలిచాను. ధీరుభాయ్ అంబానీ అన్నాడు, నువ్వు చెప్పేది చాలా బాగుంది వినడానికి, కానీ ఇంతవరకు నేను రిఫైనరీ చేస్తున్నా, రిఫైనరీకి టెక్నాలజీకి చాలా వేరియేషన్ ఉంది, మంచి ఆలోచన, ఒక నాలుగు రోజులు టైం ఇమ్మన్నాడు. ఆయన అందరితో బ్రెయిన్ స్టామింగ్ చేసి నేను దావోసు పోయి తిరిగి వస్తే నాకు ఫోన్ చేసి, మీరు చెప్పింది wonderful idea, five billion U S dollars పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నానని ముందుకొచ్చి రిలయన్స్ ఇన్ఫోకామ్ స్టార్ట్ అయింది. ఇరవై వేల ఫోన్ అప్పట్లో రెండు వేలకు వచ్చింది. ఆ తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు బిఎస్ఎన్ఎల్ సర్వైవ్ అయిందంటే దానికి కారణం మీరు ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేసుకుంటున్నారు టెక్నాలజీ. రిలయన్స్ ఇన్ఫోకమ్ చేయలేకపోయారు, అందుకే అది దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. Technology is always ఒక ఇన్నోవేషన్లో ముందుకు పోతే తప్ప, మ్యాచ్ అయితే తప్ప సాధ్యం కాదు. ఒకప్పుడు బిఎస్ఎన్ఎల్ ఉంటుందా అనుకున్నప్పుడు ఈరోజు బిఎస్ఎన్ఎల్ ఈ దేశానికి ఒక దశ దిశ నిర్దేశించే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడే మినిస్టర్ గారు చెప్పినట్టు ఆయన అభినందిస్తున్నా. మన ప్రధానమంత్రి గారి యొక్క విజన్, ప్రైవేటు వ్యక్తులు కొంతవరకు లాభాలు చూసుకుంటారు. అలాంటప్పుడు ప్రైవేటు కంపెనీస్కి పోటీ ఇచ్చే విధంగా పబ్లిక్ లిమిటెడ్ కంపెనీస్ ఉండాలి, వీళ్ళు ప్రజల మేలు చూస్తారనే ఉద్దేశంతో బిఎస్ఎన్ఎల్కి అడిషనల్గా గ్రాంట్ ఇచ్చి ఎవరు పోని ఏరియాకు మిమ్మల్ని పంపించి ప్రజలకు మెరుగైన సేవలు అందించి బిఎస్ఎన్ఎల్ శభాష్ అనే పేరు తీసుకొచ్చారంటే అది విజన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇవన్నీ ఒక పక్క అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టెక్నాలజీలో చాలా ఫాస్ట్గా ముందుకు పోతున్నారు. ఈరోజు సెటిలైట్స్, మొన్నటి వరకు సెటిలైట్ అంటే శ్రీహరికోటలో లాంచ్ చేస్తే మనం చూసేవాళ్ళం, ఆనందపడిపోయేవాళ్ళం. ఈరోజు ప్రతి ఒక్కరూ లాంచ్ చేసే పరిస్థితికి వచ్చేసారు. అందుకే నేను స్పేస్ సిటీ స్టార్ట్ చేశా. స్పేస్ సిటీలో టెక్నాలజీస్ అన్నీ ప్రమోట్ చేస్తాం. ఇంకొక పక్కన మీరు చూస్తే టెలికాం ఈ మ్యానుఫ్యాక్చరింగ్ పెద్ద ఎత్తున పోవాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ లీడ్ తీసుకుంటున్నాం, ఎలక్ట్రానిక్ సిటీస్ క్రియేట్ చేస్తున్నాం. Drones order of the day. యుద్ధాలు చేయాలన్నా సివిలియన్కు పనిచేయాలన్నా డ్రోన్స్ కావాలిగా, డ్రోన్ సిటీ కూడా క్రియేట్ చేస్తున్నాం. ఇవన్నీ మళ్ళీ డేటా వస్తే ఏం చేయాలనుకున్నప్పుడు నేను ఈరోజు మీరు చూస్తే క్వాంటమ్ కంప్యూటింగ్కి ముందుకు పోయాం. దేశంలో ప్రధానమంత్రి గారు క్వాంటమ్ మెషిన్ తీసుకొచ్చారు. ఆ క్వాంటమ్ మెషిన్లో భాగంగా మొదటి క్వాంటమ్ కంప్యూటర్ అమరావతికి జనవరిలో వస్తూ ఉంది. ఈ క్వాంటమ్ మెషిన్ వల్ల ఏంటి అడ్వాంటేజ్ని మీరు చూసినప్పుడు సేఫ్టీ సెక్యూరిటీ కావాలి. దానికి ఇప్పుడు మీరు ఫోర్ జీ వచ్చింది, ఫైవ్ జీ తీసుకొస్తారు, సిక్స్ జీ తీసుకొస్తారు. మీది సెక్యూర్డ్గా ఉండాలంటే క్వాంటమ్ కంప్యూటర్ కూడా అవసరం. అప్పుడే సేఫ్టీ సెక్యూరిటీ వస్తుంది. సైబర్ సెక్యూరిటీ చాలా ముఖ్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అది కూడా తీసుకొస్తాం. ఇది కాకుండా ఇంకొక పక్కన మీరు ఒకసారి ఆలోచిస్తే, నేను ఎప్పుడు కూడా న్యూ టెక్నాలజీస్తో ముందుకు పోతాం. ప్రధానమంత్రి గారు గ్రీన్ హైడ్రోజన్ తీసుకొస్తే సోలార్, విండ్ ఇవన్నీ ఈరోజు గ్రీన్ హైడ్రోజన్ వాల్యూ ఒకటి పెట్టి గ్రీన్ హైడ్రోజన్, గ్రీన్ అమోనియా ఇవి కూడా మ్యానుఫ్యాక్చర్ చేసే పరిస్థితి, ప్రొడ్యూస్ చేసే పరిస్థితికి వస్తున్నాం.
ఈ సందర్భంగా మళ్ళా మిమ్మల్ని అందరినీ ఒకసారి కోరుతున్నా, మనం అందరం కూడా ఇన్స్పైరింగ్ టైంలో ఉన్నాం. ముప్పై ఏళ్లలో చేసింది రాబోయే పదేళ్లలో మనం చేయబోతున్నాం. ఎందుకు ఈ మాట వాడుతున్నానంటే, technology is matured, data is wealth, A I is reality, quantum is a reality. Real time data కూడా మనం తీసుకోవడానికి ఐఓటీస్ వచ్చేస్తున్నాయి, వేరబుల్స్ వస్తున్నాయి, సెన్సార్స్ వస్తున్నాయి. ఒక వ్యక్తి వేరబుల్ పెట్టుకొని బీపీ, షుగరు అన్నీ కూడా రియల్ టైంలో మానిటర్ చేసే పరిస్థితికి వస్తున్నామంటే, ఇప్పుడు నేను కూడా మీరు చూస్తున్నారు రింగ్ పెట్టుకున్నా. ఈ రింగ్ ఏంటి? ఆర్ఆర్ రింగ్. నిద్ర లేస్తే నాకు తెలుస్తుంది ఎన్ని గంటలు నిద్రపోయాను, సౌండ్ స్లీప్ ఎంత వచ్చింది, స్లీప్ స్కోర్ ఎంత, అదే సమయంలో రెడీనెస్ ఎంత, అన్నీ కూడా వస్తూ ఉంటాయి. దీన్ని బట్టి ఎక్కువ నిద్రపోవాలని నిద్రపోతా, తక్కువ నిద్రపోవాలంటే లేచి బయట పోయే పరిస్థితి వస్తే రెడీనెస్ కోసం బాడీ నీడ్స్ స్లీప్, రెస్ట్. అదే సమయంలో అల్ట్రా హ్యూమన్ సెన్సార్లు వచ్చేసాయి. గ్లూకోజ్ లెవెల్ రియల్ టైంలో చెప్తుంది, ఎంత తినాలనో అంతే తింటాం. అంటే why I'm talking all these things for you అంటే భవిష్యత్ is very inspiring. నలభై రెండు పారామీటర్స్తో అవేర్ ద్వారా ఆల్ పారామీటర్స్, రెయిన్ఫాల్, రిజర్వాయర్లో water, soil moisture, wind direction, wind quality, thunderbolt, ఇలాంటి అన్నీ కూడా మనం చేసి ఏఐ ద్వారా మళ్ళా రియల్ టైంలో మెసేజ్ పంపించే పరిస్థితికి వస్తున్నాం. వీటికి అన్నిటికీ బ్యాక్ బోన్ ఈ జీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన మీరు చూస్తే ఈరోజు ఇరవై నాలుగు పర్సెంట్ ఆఫ్ యాప్స్ ఈరోజు మనం డౌన్లోడ్ చేసుకుంటున్నాం. అవన్నీ వేరే వాళ్ళు తయారు చేశారు. అవి డౌన్లోడ్ చేసుకుంటే మనం అందరం కూడా వాళ్ళకి కడితే డబ్బులన్నీ కట్టిన తర్వాత ఐదు పర్సెంటే మనకు వస్తూ ఉంది. అంటే ninety five percent we are paying for foreign companies. ఇప్పుడు ఇలాంటివి వచ్చి మనం కానీ ప్రోడక్ట్స్ తయారు చేయగలిగితే రాబోయే రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు రావడమే కాకుండా ప్రపంచంలో వేరే వాళ్ళు వాడితే వాళ్ళు కూడా మనకు డబ్బులు పే చేసే పరిస్థితికి వస్తారు. అది రియాలిటీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా. ఇక్కడ పేటెంట్స్ కూడా ఇది చాలా ముఖ్యం. చాలామంది ఇంకా కూడా పేటెంట్ చేసుకోవడం ఇవన్నీ కూడా చేసుకునే పరిస్థితులు లేరు. అవి కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కానీ మనం ప్రాపర్గా చేసుకోగలిగితే, ఈ అడ్వాంటేజ్ని మనం తీసుకుపోగలిగితే నాకు ఏమాత్రం అనుమానం లేదు, By two zero four seven India will be number one globally. Indians will be number one powerful community globally. అది కార్పొరేట్ సర్వీసెస్ కావచ్చు, లేకపోతే పబ్లిక్ సర్వీసెస్ కావచ్చు, రెంటుల్లో కూడా మనమే ఉంటాం. దానికి కారణం నాయకత్వం, మనకుండే ఇన్హెరెంట్ స్ట్రెంగ్స్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నైంటీ వన్లో ఆర్థిక సంస్కరణలు.